మా తల్లి ఎల్లమ్మ మా ఊరాలెల్లమ్మ.
నారాయణ నారాయణ హరి నారాయణ
నారాయణ
అంతయు నీవే నారాయణ అంతయు నీవే
నారాయణ
నారాయణ హరి నారాయణ
నారాయణ హరి నారాయణ
అంతయు నీవే నారాయణ
అంతట నీవే నారాయణ.
స్ఫటికములో నిర్మలము నీవే, స్ఫటికములో నిర్మలము నీవే, కంటికి వెలుగు అందము నీవే పిండము నీవే, అందము నీవే పిండము నీవే, అండపిండ బ్రహ్మాండము నీవే, అండపిండ బ్రహ్మాండము నీవే, నారాయణ హరి నారాయణ అంతయు నీవే నారాయణ.
కలశార్చనం కృత్వా దర్భిః ప్రజ్వాలితైః ప్రాకారత్రయం కృత్వా తతః పూర్వదిక్పేభ్యః బల్యంతరకర్మ దేహే. ఒక కొబ్బరికాయ కొట్టి బలి పెట్టి ఆవాహిత దేవతాభ్యో నమః బలిం నివేదయామి.
జ్యోతిషాబాధతే నమః.
నమస్కృతోషు దేవ్యాయతే
అపేలో హాసతే నమః.
అద్యయస్య వయం నిదేయామన్నలక్ష్మీః వృక్షేణ వాసతిం వయాః నమో ఉపవాపేపి శప్తమ కృష్ణం వ్యక్తమస్తిదా ఉపాతేగా ఇవాగారం వృణేశ్వదుహి దర్తివాహ
వృక్షే నమః. ఉదానసుదరా భవ ఉదారుణేవ యాతయా రాత్రిస్తోమన్నయుజుహే.
ఆరాత్రియతో నిదాహాతి వేదాః. ఒకసారి వాద్యం వాయించండి. ఓం గీత నృత్య ఓం సుఖశాయి. అందరు చెప్పండి, అమ్మ సుఖంగా నిద్రించని ప్రార్థన. చేతులు జోడించండి. సుఖశాయి భవ సంప్రార్థ్య దక్షిణ పాత్రే ఛత్రం ఆవాహయామి, ఛత్రం ఆవాహయామి, చామరం ఆవాహయామి, పాదుకాన్ ఆవాహయామి, వ్యజనం ఆవాహయామి, పార్శ్వయో శాంతి కుంభం ఆవాహయామి, ఆసన దర్పణ గంట భక్ష్య జలపాత్ర అన్ని విగ్రహానికి ఉంటే దండం పెట్టుకోండి. పానీయ నాగవల్లి పీడిక ఫలాని జాజీ ఫలాని సుగంధ తైలాదీని మాదద్రవ్యాన్ని అత్తరు పన్నీరు మొదలైనటువంటి వాడిని అమ్మానికి సమర్పిస్తున్నామని చెప్పి మనసులో అనుకోండి.
పున్నమ అద్దం తీసుకురా. అద్దం అద్దం
అనుకొని అమ్మవారిని ప్రార్థన చేసుకోండి. ఒక్కసారి గట్టిగా గట్టిగా ఓం రాజా రామచంద్ర భగవానికి
పున్నమ అద్దం తీసుకురా. జై.
కలశేషో పూర్వకల అష్టకలశాన్నిదాయ విష్ణు ఇంద్రాయ నమః.
ఇంద్రాయ నమః.
ఇంద్రం ఆవాహయామి.
అగ్నయే నమః. అగ్నిం ఆవాహయామి. యమాయ నమః.
యమాయ నమః.
యమం ఆవాహయామి. నిర్దయ నమః. నిర్దిం ఆవాహయామి. వరుణాయ నమః. వరుణం ఆవాహయామి. వాయవే నమః. వాయుం ఆవాహయామి. సోమాయ నమః. సోమం ఆవాహయామి. ఈశానాయ నమః. ఈశానం ఆవాహయామి. విష్ణవే నమః.
పునః తత్రైవ విష్ణుం శయ్యాయాం విష్ణుం ఆవాహయామి.
విష్ణవే
మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః.
వామనాయ నమః. శ్రీధరాయ నమః.
శ్రీధరాయ నమః.
ఋషికేశాయ నమః.
ఋషికేశాయ నమః.
పద్మనాభాయ నమః.
పద్మనాభాయ నమః. దామోదరాయ నమః.
దామోదరాయ నమః.
ఓం నమః శంభవే చ మయో భవే చ.
నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః.
మాలో లీనమైనవి.
నల్లని కురుల పైన చంద్రవంక వెలిసినట్టు
నల్ల నల్లని కురుల అర్ధనారి రూపమే వెలసినట్టు
ఆ రూపమే మాలో కలిసినట్టు.
శివ పూజ ఎంతో చిత్రమైనవి, ఆ పూజ మాలో లీనమైనవి.
మౌరాలెల్లమ్మ రేణుక ఎల్లమ్మ, మా తల్లి ఎల్లమ్మ మావురాలెల్లమ్మ, మావురాలెల్లమ్మ రేణుక ఎల్లమ్మ, శివుని బిడ్డవమ్మ ఎల్లమ్మ శివశక్తివమ్మ,
శివుని బిడ్డవమ్మ ఎల్లమ్మ శివశక్తివమ్మ.
ఎల్లమ్మ ఈ లోకమ.